అందరికీ నమస్కారం, welcome to our channel. Andhra Pradesh M P Lavu Krishnadevarayalu గారు నిన్న లోక్సభలో అతిపెద్ద బాంబు పేల్చడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అనేది అతిపెద్ద భారీ దోపిడీ. ఈ దేశంలో సంచలనాలు క్రియేట్ చేసినటువంటి కేసు ఏంటి అంటే రీసెంట్ టైమ్స్లో మనకు బాగా గుర్తొచ్చేది ఢిల్లీ లిక్కర్ స్కామ్ అన్నమాట. ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సైతం జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఇక అదే స్కామ్లోనే తెలంగాణ రాష్ట్ర అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆవిడ కూడా తీహార్ జైల్లో రిమాండ్ ఖైదీగా శిక్ష అనుభవించి వచ్చినటువంటి వ్యక్తి. అదే స్కామ్ లోనే వెరసి ఆ స్కామ్ టోటల్ వాల్యూ ఎంత అంటే రెండు వందల కోట్ల రూపాయలు. కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ కి సంబంధించి టోటల్ అమౌంట్ ఎంత అంటే నిన్న లావు కృష్ణదేవరాయలు తెలుగుదేశం పార్టీ ఎంపీ గారు లోక్సభలో చాలా క్లియర్ గా దీని గురించి చెప్పడం జరిగింది. మొత్తం నాలుగు వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ తో పోలిస్తే ఇది దాదాపు నలభై రెట్లు ఎక్కువ. ఎంత దోపిడీ చూడండి. మనందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే దోపిడీ, జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే అక్రమార్జన. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో నేను సంపూర్ణంగా మద్యపాన నిషేధం చేస్తాను, ఈ మద్యం అనేటటువంటి భూతం వల్ల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి అని చెప్పేసి నమ్మబలికినటువంటి వ్యక్తి కాస్త తన ఐదు సంవత్సరాల పరిపాలనలో మంచి పేరున్నటువంటి డిస్టిలరీస్ అదే బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని బ్యాన్ చేసేసి తన సొంత జే బ్రాండ్స్ను ఆంధ్రప్రదేశ్లో దింపి ఏమాత్రం నాణ్యత లేనటువంటి మద్యాన్ని గత ఐదు సంవత్సరాల పాటు ప్రజలకు అమ్మి దాని నుంచి వేల కోట్ల రూపాయలు సొమ్ము చేసుకున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి కృష్ణదేవరాయలు గారు చాలా క్లియర్గా ఏం చెప్తారంటే రెండు వేల కోట్లను దుబాయ్కి తరలించాడు సునీల్ రెడ్డి అని చెప్పేసి, ఇక పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు దుర్వినియోగమైంది అని చెప్పేసి చెప్పుకొచ్చాడు. గత ఐదు సంవత్సరాల్లో దాదాపు తొంభై వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగితే అందులో తొంభై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయంగా వెళ్ళాలి. కానీ తొంభై వేల కోట్ల రూపాయల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు దుర్వినియోగమైంది. అంటే పక్కకు పోయింది, ఎవరి జేబుల్లోకి వెళ్ళింది అమౌంట్. ఈ లిక్కర్ స్కామ్ మీద లావు కృష్ణదేవరాయలు గారు ఈడీతో విచారణ చేయించాలి, దర్యాప్తు చేయించాలి అని చెప్పేసి ఆయన లోక్సభలో డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా క్లియర్గా రాస్తాడనమాట. ఐదేళ్లలో రాష్ట్రంలో తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల మద్యం వ్యాపారాలు జరిగితే అందులో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు దుర్వినియోగమైనాయి. ఇవి కాకుండా నాలుగు వేల కోట్ల రూపాయలు అదనంగా బినామీల పేరు మీదుగా దుబాయ్కి, ఆఫ్రికాకి తరలిపోయింది అమౌంట్ అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇందులో హైదరాబాద్ హైదరాబాదు వాస్తవ్యుడైనటువంటి సునీల్ రెడ్డి అనేవాడు అనమాట. హైదరాబాద్లో ఇతను ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఇతగాడు ఇందులో రెండు వేల కోట్ల రూపాయల్ని దుబాయ్కి తరలించేసాడు, అంటే షిఫ్ట్ చేసేసాడు బ్లాక్ మనీ మొత్తం. దీని మీద ఈడీతో దర్యాప్తు చేయించాలి అని చెప్పేసి లావు కృష్ణదేవరాయలు గారు అడగడం జరిగింది. బాహుబలి, పుష్ప టూ సినిమాలు మనందరికీ తెలుసు, మనందరికీ బాగా ఇష్టమైనటువంటి సినిమాలు అనమాట. మనకు రాజమౌళి తీసినటువంటి ప్రభాస్ యాక్ట్ చేసిన బాహుబలి వన్ టూ రెండు కలిపితే దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లు, రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది ప్రపంచవ్యాప్తంగా. ఇక పుష్ప సినిమా కూడా ఆల్మోస్ట్ ఒక పదిహేను వందల కోట్ల రూపాయల దాకా రెండు పార్ట్లు కలిపి అది కలెక్ట్ చేసినటువంటి పరిస్థితి అనమాట. కాకపోతే అవి సినిమాలు వాళ్ళు కష్టపడి తీసి మార్కెటింగ్ చేసుకొని వాళ్ళు ఆ కలెక్షన్స్ సాధిస్తే, ఇక్కడ మాత్రం జగన్మోహన్ రెడ్డి అండ్ దొంగల బ్యాచ్ మొత్తం అంతా చేరి ప్రజల మీద పడి వాళ్ళ రక్తాన్ని కలెక్ట్ చేశారనమాట. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి చెప్పాడు. ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో మద్యం పేరిట ఈ బాహుబలి, పుష్ప టూ సినిమాల కలెక్షన్లకు మించి కలెక్షన్లు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి. పదవీ కాలం ఉండంగానే ఒక ఎంపీ రాజీనామా చేశాడు. ఎవరు? విజయసాయి రెడ్డి. ఆయనే కదా రీసెంట్గా పోస్ట్ పెట్టి నేను రాజీనామా చేస్తున్నాను నా రాజ్యసభ సభ్యత్వానికి, అలాగే నేను వైసీపీ పార్టీకి కూడా నేను రాజీనామా చేస్తున్నాను, ఇంకా నుంచి నేను రాజకీయాల్లో ఉండదలుచుకోలేదు, నేను ఫామ్ హౌస్లో పోయి వ్యవసాయం చేసుకుంటానని చెప్పేసి పోస్ట్ పెట్టినటువంటి వ్యక్తే విజయసాయి రెడ్డి. ఆ విజయసాయి రెడ్డి, ఇక కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఇట్లా చాలా మంది అనమాట. జగన్మోహన్ రెడ్డి గారికి దోచిపెట్టడానికి ఈ రెడ్లంతా అహర్నిశలు పనిచేస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలేమో పిచ్చోలలాగా అరే యువకుడు రాజశేఖర్ రెడ్డి కొడుకు రోడ్ల మీద పడి ముద్దుల యాత్రలు, పోరాట యాత్రలు చేస్తా ఉన్నాడు, ఇతను యువకుడు కదా, ఓట్లేస్తే మనకు మంచి చేస్తాడేమో, మన కోసం అహర్నిశలు పనిచేస్తాడేమో అని చెప్పేసి ఓట్లేస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రము ఈ చుట్టుపక్కల ఇట్లాంటి వాళ్ళని దిక్కుమాలిన వాళ్ళందరినీ పెట్టుకొని ఆయన గారేమో దోపిడీలకు పాల్పడుతూ ఉంటారు అనమాట. ఇంకా ఇక్కడ ఏం మాట్లాడతాడంటే, తాను అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో మద్యపానాన్ని సంపూర్ణంగా నిషేధిస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట మనందరికీ గుర్తుంది కదా. ప్రజలు తాగలేనంతగా మద్యం ధరలు పెంచుతాము, చౌక ధరలకు మద్యం అమ్మాలని ఒత్తిడి తెచ్చి అంతర్జాతీయ బ్రాండ్లన్నింటినీ వెళ్ళగొట్టేశారు. ఇక రాష్ట్రంలోని ఇరవై రెండు డిస్టిలరీలను చేజికించుకుని ఇరవై ఆరు కొత్త కంపెనీలను ప్రారంభించారు. వాటిలో ప్రెసిడెంట్ మెడల్ అంట, హెచ్టి గోల్డ్ విస్కీ అంట, ఎనీ టైం గోల్డ్ అంట. ఏం దిక్కుమాలిన బ్రాండ్లు తీసుకొచ్చినావు జగన్ అన్న నువ్వు, నాకు అర్థం కాక అడుగుతా. ఇట్లా రకరకాల పేర్లు, ఏంటేంటో అవి దిక్కుమాలిన పేర్లు, అట్టాటి అన్ని పెట్టి ప్రజల రక్తాన్ని పీల్చేశారు. ప్రభుత్వ దుకాణాల్లో నగదు లావాదేవీల ద్వారా విక్రయించింది. అంటే ఎక్కడ కూడా డిజిటల్ పేమెంట్స్ అనేటివి లేకుండా, ఎక్కడైనా సరే మనం ఒక చిన్న రోడ్డు సైడ్ ఉండేటటువంటి పానీపూరి దగ్గరికి వెళ్తే కూడా మనకు ఒక స్కానర్స్ కనపడతాయి అన్నమాట. అట్లాంటివి గత ఐదు సంవత్సరాల్లో మద్యం దుకాణాల్లో, ప్రభుత్వం చేత అమ్మించబడినటువంటి మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్స్ మాత్రం లేవు, ఓన్లీ క్యాష్ మాత్రమే. అప్పుడే అర్థం చేసుకోవాలి డబ్బులు అంతా ఎక్కడికి వెళ్తుంది, ఎవరి జేబులోకి వెళ్తుంది అనేది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.